Welcome to Lepakshi prime time news. నేను మీ యాంకర్ శ్యామ్. ప్రస్తుతం తాజా వార్తలు ఏంటో చూసేద్దాం. అనకాపల్లికి సంబంధించి అచ్యుతాపురం ఫార్మా కంపెనీలో, ఎసెన్షియా ఫార్మా కంపెనీలో ఒక రియాక్టర్ పేలడం వల్ల అక్కడికక్కడే సుమారుగా ఆ కంపెనీలో పనిచేస్తున్న 18 మంది దారుణంగా మరణించడం జరిగింది. దీనికి సంబంధించి అసలు ఈ ఘటనలు ఎలా జరుగుతాయి అంటే ఈ రియాక్టర్స్ ఎందుకు పేలుతాయి అనేది తెలుసుకుందాం. ఈ రియాక్టర్ అనేది టెంపరేచర్ కంట్రోల్లో లేనప్పుడు, టెంపరేచర్ పెరిగినప్పుడు ఈ పేలడం అనేది జరుగుతుంది. గతంలో వైజాగ్లో ఇలాంటి ఘటనలు చాలానే చోటు చేసుకున్నాయి. కానీ వీళ్ళు చేస్తున్న మిస్టేక్స్ అంటే చూద్దాం. అంటే వీళ్ళు ఇక్కడ కంపెనీ ఫారెన్ నుంచి వచ్చి మేము కంపెనీలు పెడతాం, ఉద్యోగాలు కల్పిస్తాం అనేసరికి మన వాళ్ళు వెంటనే ఆ కంపెనీ పెడుతున్నారు, ఒక 200 మందికి ఉద్యోగాలు వస్తున్నాయి, ఓకే ఫినిష్. కానీ వాళ్ళు ఆ కంపెనీ ఫార్మా కంపెనీలు పెట్టినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఏంటనేసి ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ రూలింగ్లో ఉన్నప్పుడు మే 2020 మే నెలలో ఇలాంటి ఘటన ఒకటి చోటు చేసుకుంది. ఆ సమయం అర్ధరాత్రి 2 గంటల సమయంలో ఈ ఘటన చోటు చేసుకున్నప్పుడు అక్కడికి అంబులెన్సులు వెంటనే, అంటే కోవిడ్ టైం, అది 2020 అంటే మనకి కోవిడ్ టైం. ఆ టైంలో అక్కడికి అప్పుడు ఉన్న గవర్నమెంట్, అప్పుడున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ అంశం పైన ఆయన మాట్లాడటం కూడా జరిగింది. అంటే 2020లో ఈ ఘటన చోటు చేసుకుంది. మళ్ళీ ఒక 4 ఏళ్ల కాలంలోనే మళ్ళీ విశాఖని వణికించే విధంగా మళ్ళీ ఈ ఘటన చోటు చేసుకుంది. అంటే నార్మల్గా ఇప్పుడు ఇలాంటి ఘటనలు ఏదన్నా ఫారిన్ కంట్రీస్లో జరిగితే అక్కడికక్కడే వాళ్ళ భవిష్యత్తు అక్కడితో ఇంకా ఎండింగ్, వాళ్ళ భవిష్యత్తుకి ఎండింగ్ ఇంకుండదు. అక్కడ వాళ్ళు ఎలాంటి కంపెనీ ప్రారంభించడానికి ఉండదు, ఎలాంటి చేయడానికి ఉండదు. కానీ అలాంటి ఘటనలు మన ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, మన తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఎక్కడైనా ఇలాంటి ఘటనలు జరిగితే ఒక 10 రోజులు మాట్లాడుకుంటారు, తర్వాత యథావిధి. 18 మంది నిండు ప్రాణాలంటే ఏ విధంగా తీసుకోవాలంటే, ఆ 18 మందిలో ఒక మహిళ, నాకు కూడా నేను ఈ ట్విట్టర్లో చూశాను, తన అన్నకి రాఖీ కట్టడానికి వచ్చి రాఖీ కట్టి వాళ్ళు ఉండమంటున్నా కూడా ఉండకుండా, మధ్యతరగతి మహిళ అక్కడ జాబ్ చేసుకుంటూ తల్లిదండ్రులను చూసుకోవాలి, వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టడానికి వచ్చింది, రాఖీ కట్టింది, కట్టి ఉండమ్మా అనేసి కూడా ఆయన అడగటం జరిగింది. అడిగితే లేదన్నయ్య నాకు లీవ్ అనేది ఇవ్వలేదు, నేను వెళ్ళాలి, నాకు డ్యూటీ ఉందనేసి ఆమె వెళ్ళి, ఆ వినకుండా వెళ్ళి ఆ 18 మందిలో ఆమె ఒక భాగం, 18 మందిలో ఈమె ఒకటి. అంటే ఇలాంటి కథలు ఈ 18 మందికి 18 మంది కుటుంబాలు రోడ్డు పైన పడిపోయాయి ఒకసారిగా. అంటే ఇప్పుడు వాళ్ళకి కాంపన్సేషన్ కింద ఎంతో కొంత అమౌంట్ ఇస్తారు, ఆ మనిషిని అయితే తిరిగి తీసుకొని రాలేం కదా. ఇలాంటివి జరగకుండా వాళ్ళు జాగ్రత్తలు, ఈ కంపెనీలు జాగ్రత్తలు తీసుకుంటున్నాయంటే జాగ్రత్తలు తీసుకోవట్లేదు. ఇలాంటి ఘటన ఒక ఫారిన్ కంట్రీలో ఇలాంటి ఘటన ఒక ఫారిన్ కంట్రీలో జరుగుంటే అసలుకి ఇంకా ఇలాంటివి ఏమి ఉండవు. ఇలాంటి ఫార్మల్ కంపెనీస్ కూడా వాళ్ళు రానివ్వరు. అందుకనేసి వాళ్ళు వచ్చి మేము కంపెనీలు పెడతాం అనేసి చెప్తారు. ఈ ఎసెన్షియా కంపెనీ కూడా హెడ్ ఆఫీస్ అమెరికాలోనే ఉంది. అంటే మన తెలుగు వాళ్ళే, కంపెనీ పెట్టింది కూడా మన తెలుగు వాళ్ళే. ఇలాంటివి జరుగుతున్నప్పుడు సేఫ్టీ ప్రికాషన్స్ యూజ్ చేయాలి కదా, ఎవరు యూజ్ చేయలేదు. ఇప్పుడు ఆ 18 మంది కుటుంబాలు రోడ్ల పాలయ్యాయి. దీనికి సంబంధించి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళారు, పరామర్శించారు. వాళ్ళకి రావాల్సిన అమౌంట్ కూడా ఇస్తాం గవర్నమెంట్ తరపు నుంచి అనేసి అని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఘాటు వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అవి కూడా ఏంటో చూసేద్దాం. హోంమంత్రి పైన మొట్టమొదటిసారిగా ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఏ విధమైన వ్యాఖ్యలు చేశారంటే, మా గవర్నమెంట్ అంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు, ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఇలాంటి ఘటన చోటు చేసుకుని ఆ టైంలో మేము అర్ధరాత్రి 2ంటికి జరిగితే, మే నెల కాలంలో అర్ధరాత్రి 2ంటికి జరిగితే 4ంటికల్లా అక్కడికి కలెక్టర్స్, ఆఫీసర్స్ అందరూ వచ్చారు. 11ంటికల్లా వైఎస్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడు అధికారంలో ఉన్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పరామర్శించడానికి కూడా వెళ్ళారు. అంటే ఒక్క రోజు కాలంలోనే వాళ్ళకి ఇలాంటి ఘటనలు జరగకుండా ఈ కంపెనీస్కి సంబంధించి వాళ్ళు వెంటనే చర్యలు తీసుకోవడం జరిగింది. అంటే డిఫరెన్స్ చూడండి. అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు అంబులెన్స్ సౌకర్యం వాళ్ళకు ఉంది. ఎలాంటి ఘటన జరిగినప్పుడు ఆ ఘటనా స్థలానికి అంబులెన్స్ని వెళ్ళి అక్కడున్న బాధితుల్ని తీసుకొని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ప్రైవేట్ బస్సెస్లో ఆ ఘటన జరిగిన స్థలంలో ఇంజూరీస్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రైవేట్ బస్సుల్లో తీసుకువెళ్ళి అసలుకి వాళ్ళని కాపాడదామన్నా కూడా అంబులెన్స్ అంటే ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఒక డాక్టర్ కావచ్చు, నార్మల్ ఒక కంపౌండర్ కావచ్చు ఉంటారు అంబులెన్స్లో, ప్రైవేట్ అంబులెన్స్లో. కానీ అతి దారుణాతి దారుణంగా ఒక బస్సులో తీసుకువెళ్ళి 18 నిండు ప్రాణాలు బలయ్యేలా చేశారు. దానికి గవర్నమెంట్ బాధ్యత వహించాలి అని నేను చెప్పట్లేదు. అంటే ఇలాంటివి జరిగే ముందు ఈ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, చంద్రబాబు నాయుడు గారు విజనరీ అంటారు, ఆయన విజనరీ చూపించుకుంటూనే వస్తున్నారు, ఎక్కడా కూడా లేదు. ఆయన సూపర్ 6 అనే దాంట్లోనే కొంచెం వెనకడుగు వేస్తున్నారు. కంపెనీలకు సంబంధించి ఆయన కంపెనీలు తెస్తూనే ఉన్నారు. ఇలాంటి జాగ్రత్తలు కొన్ని పాటిస్తే ఇలాంటి కుటుంబాలు రోడ్లు పాలవకుండా ఉంటాయి. ఎందుకంటే ఒక్క కథ అయితే మనం చెప్పగలం, 18 మంది కథ 18 మంది కుటుంబాలు రోడ్లు పాలయ్యాయి. దీన్ని కూడా ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ త్వరగా పట్టించుకొని వాళ్ళకి గవర్నమెంట్ తరఫున సహాయం అందించాలనేసి Lepakshi Tv తరఫు నుంచి మేమంతా కూడా కోరుకుంటున్నాం. అంతేకాకుండా నెల్లూరుకి సంబంధించి మాచర్ల నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఏపీ హైకోర్టు బెయిల్ ఇచ్చింది. అంటే గతంలో కారంపూడిలో అలజడులు సృష్టించారు, ఈవీఎంలు పగలగొట్టారనేసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన గతంలో 2 సార్లు ఆయన పిటిషన్ దాఖలాలు చేశారు, కోర్టు దాన్ని కొట్టేసింది. మరి మూడోసారి స్పందించిన హైకోర్టు ఆయనకి బెయిల్ ఇవ్వడం జరిగింది. మరి పీడీ యాక్ట్ కింద మళ్ళీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసే విధంగా ఉన్నాయనేసి వార్తలు అయితే వెల్లువెత్తుతున్నాయి. మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సంబంధించి మళ్ళీ మాచర్ల నియోజకవర్గంలో అడుగు పెట్టనున్నారా? అడుగు పెడితే అక్కడ మళ్ళీ ఎలాంటి దారుణాలు చోటు చేసుకోబోతున్నారు? ఎందుకనంటే బ్రహ్మారెడ్డి, జూలకంటి బ్రహ్మారెడ్డి ప్రజెంట్ ఎమ్మెల్యేగా మాచర్ల నియోజకవర్గానికి ఉన్నారు. మరి పిన్నెల్లి బ్రదర్స్ అంటేనే రాక్షసులు అనేసి గతంలో టీడీపీ సోషల్ మీడియా మాట్లాడటం జరిగింది. మరి ఇప్పుడు ఆయన మళ్ళీ తిరిగి మాచర్లలో అడుగు పెడితే ఎలాంటి ఘటనలు చోటు చేసుకోబోతున్నారు? నిజంగానే ఆయన మళ్ళీ మాచర్లకు వస్తారా లేదా హైదరాబాద్ కానీ అటు ఏమన్నా వెళ్తారా అనేసి చూడాల్సి ఉంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అడుగు పెడితే మళ్ళీ పల్నాడుకి సంబంధించి ఏం జరుగుతుందో మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరి పిన్నెల్లి బ్రదర్స్ ఇప్పటి వరకు అయితే ఎలాంటి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కారంపూడి ఇన్సిడెంట్ తప్ప ఇంకా ఎలాంటి ఘటనలు చోటు చేసుకోలేదు. మరి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత పిన్నెల్లి బ్రదర్స్ యాక్టివ్లో కూడా లేరు. ఇంతకుముందు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడిన వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు యాక్టివ్లో లేరు, అంతా అబ్స్కాండ్ అయిపోయారు. నెల్లూరు సెంట్రల్ జైలు దగ్గర వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు అంతా ఆయన్ని కలవడానికి వచ్చారు. అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి మళ్ళీ ఒక పొలిటికల్ వార్ అనేది మొదలవబోతుంది అనేసి అనుకోవచ్చు. ఎందుకనంటే నా గవర్నమెంట్లో జరిగింది మీ గవర్నమెంట్లో ఎందుకు జరగట్లేదు, ప్రజల్ని పట్టించుకోవట్లేదు అనేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం జరుగుతుంది. కానీ గతంలో మాట్లాడిన గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని గారు అసలుకి ఆయన రీసెంట్ ప్రెస్ మీట్లో యాక్టివ్లోనైతే లేరు.